హాయ్ అండి, నేను మీ Ramesh, Ramesh Telugu truck vlogs. ఇదిగోండి, ఫస్ట్ లేయర్ లాగాం. దీన్ని వచ్చి డబల్ ఎంఎంఓ అంటారు, వెట్ మిక్స్ అంటారు. అది మా కంపెనీ బండేనండి. పండగ ముందు ఫస్ట్ లేయర్ లాగాం. ఇది రెండో లేయరు. ఇది నా బండి. ఎలా ఉందో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. బాబాయ్ అండి, మా బాబాయ్. ఇదిగోండి మా బాబాయ్. ఈయన వన్ త్రీ డబల్ ఎయిట్ మా కంపెనీ బండికి ఇంకో బండి క్లీనర్ పేరు వచ్చి రాజు. రాజు హాయ్ చెప్పు,
హాయ్.
హాయ్ చెప్పు, చెయ్యూపు హాయ్. రాజు అండి పేరు.
ఎవరు బాబు?
ఆ బండి డ్రైవర్ కూడా మా బాబాయ్నండి. ఆయన ఒక బాబాయ్, ఇదిగో ఈయన ఒక బాబాయ్.
ఊళ్ళో వస్తా వస్తా
ఇదిగోండి ఆ బండి డ్రైవర్ అన్నాను కదా, మా బాబాయ్ ఈయననండి. అండి ఈయన మా శర్మ గారు. హాయ్ చెప్పండి.
హాయ్.
ఇదిగో మా అన్నయ్య నాగరాజు, ఈడు గుమస్తానే. ఈ కనపడే వ్యక్తి వచ్చి మా ముఠా అందరికీ మేస్త్రి అండి. ఇదిగోండి
కదా ఎదరు కలవట్టు కదండి, టీఫోన్ మీద చేస్తాను.
గంగరాజు బాబాయ్ హాయ్ చెప్పు.
బాయ్.
వాళ్ళు వచ్చేసారు, ట్రాక్టర్ మీద వచ్చారు. ఈ ట్రాక్టర్ కూడా మా కంపెనీదేనండి. ఆ వచ్చేదాన్నే ఫ్లవర్ అంటారండి. దానిలో పెట్టి బ్యాక్ డోర్ ఓపెన్ అయింది కదండి, ఈ మెటీరియల్ దాంట్లో పడుద్ది. ఇదంతా మా ముఠా వాళ్ళు, రోడ్డు ముఠా వాళ్ళు. ఈ రోడ్లు పోయడం, ఈ టిప్పర్ జర్నీలు ఎలా ఉంటాయి, ఏ కస్టమర్కి వెళ్తున్నాం, కస్టమర్లు ఉంటాయని మెటీరియల్ ఆడే కస్టమర్లో ఆ కస్టమర్ నుంచి లోడు ఎక్కడి నుంచి ఏ ఊరు నుంచి వేసుకొస్తున్నాం ఏంటన్నది నేను నేను వెళ్ళినప్పుడల్లా ఏదో లాగ్ చేస్తూ ఉంటానండి, పెడతా ఉంటాను మీకు తప్పకుండా. ఇదిగోండి ఇక్కడి నుంచే స్టార్టింగు. ఇదిగోండి దీన్నే ఫ్లేవర్ అంటారు. మన వాటర్ ట్యాంకర్కి వచ్చినప్పుడు ఈయనేనండి మా ఆపరేటర్, ఫ్లేవర్ ఆపరేటర్ అన్నాను కదా, ఇతనే. ఇదిగోండి ఇక్కడ నుంచి రోడ్డు స్టార్టింగు. ఫ్లేవర్లో ఎలా పెడుతున్నాం చూడండి, బండి ఇలా రివర్స్ వెళ్ళి ఆ రోలర్లు ఉన్నాయి కదండి, వాటి కాసు కట్టి పెడుతున్నాయి. అయిపోయిందంటే లిఫ్ట్ లేపుతుందండి. ఇప్పుడు లిఫ్ట్ ఎలా లేస్తుంది ఏంటన్నది చూడండి. ఇప్పుడు లిఫ్ట్ లేస్తుంది చూడండి.
ఇలా ఉంటుంది అన్నమాట. బాబాయ్ బండి అన్లోడ్ అయిపోయిందండి, నాది అన్లోడ్ అవుతుంది చూడండి. ఇక్కడ ఉన్న మా వాళ్ళందరూ కూడా విచిత్రంగా చూస్తున్నారు, ఎందుకంటే నేను కొత్త కొత్తగా ఛానల్ స్టార్ట్ చేశాను కదా. ట్రక్కుకు సంబంధించి నేను ఇదే ఫస్ట్ వీడియో. ఇదిగో చూడండి, ఫస్ట్ బోక్ కొట్టి కొద్దిగా ఎదరికొచ్చానంటే ఫ్లేవర్ తొయ్యలేకపోతుంది. ఫ్లేవర్ ఎదరికొచ్చింది, మళ్ళీ అప్పుడు రెండో బోక్ కొట్టాలి. ఇక్కడ నుంచి తోసుకుంటూ వెళ్ళిపోద్దండి. అదిగోండి ఫ్లేవర్లో లేపాలి. ఇప్పుడు నా బండి లిఫ్ట్ లేపుతున్నానండి చూడండి. సరిపడా లేచిన తర్వాత ఫ్లేవర్ ఆపరేటరు ఆపేయమంటాడు. ఆపమనంగానే చేయి చూపించగానే ఆగాలండి. చూడండి స్లోగా లేస్తుంది. నలభై ముప్పై ఐదు టన్నులు నలభై టన్నులు వచ్చేస్తుందండి లోడ్ వచ్చి. తడిసి తడిసిన తర్వాత బాగా వాటరింగ్ చేసి వేస్తారండి ఇది. ఎందుకంటే రోడ్ రోలర్ తొక్కేటప్పుడు రోడ్డు అన్నది కొద్దిగా నీట్గా వచ్చింది. తోస్తుందండి నా బండిని తోస్తుంది ఫ్లేవరు. అలా పడుకుంటా జారుకుంటా వస్తుంది రోడ్డు. వెనకమాలేమో ఒకే లెవెల్, ఏ లెవెల్లో అయితే ఆ ఫ్లేవర్ సెట్ చేశాడో అదే లెవెల్లో. అదిగోండి ఆ రోడ్ రోలర్ తొక్కుతుంది కదా, నా బండిని ముందుకు తోస్తుందండి ఫ్లేవరు. ఇలా వెళ్తుంది. రోడ్డు పోస్తుంటే కొంతమంది ఆగరండి. ఆగకపోవడం వల్ల ఏం జరుగుతుంది అనుకున్నారు? అదిగో చూస్తున్నారు కదా ఆ కారు చూడండి, రోడ్డు ఎక్కే కాడ. ఇంకా కొద్దిగా దగ్గరగా చూపించడానికి ట్రై చేస్తాను. అదిగోండి అలా రోడ్డు ఎక్కే కాడ అక్కడే స్టక్ అయిపోయింది. జనాలు వెళ్ళి తోస్తున్నారండి. ఒక్క అడుగు ఒక్క అడుగు ఆగితే అంత ఇబ్బంది ఉండదు కదా. మళ్ళీ ఇది రెండో కారు అండి చూడండి. ఇదిగోండి కారులు చూడండి ఎలా స్లిప్ అయిపోతున్నాయి ఆ టైర్లు.
ఇదిగోండి, వెనకే కాకుండా ముందుకే కాకుండా అయిపోయింది. టైర్లు స్లిప్ అయిపోతున్నాయి, కారు ఎక్కట్లేదు. ఎందుకంటే అన్ని ఇబ్బందులు. ఒక ఐదు నిమిషాలు అయితే అయిపోద్దండి. ఇప్పుడు నుంచి ఫ్లేవర్ అంతా ఖాళీ, పక్కన పెడతారు, మళ్ళీ బండి వచ్చేదావు. నా బండి అన్లోడ్ అయిపోయింది, వెళ్తున్నానండి. ఇదిగోండి, ఇక్కడ నుంచి ఫారెస్ట్ ఏరియా అన్నాను కదా, ఇదంతా అడవేనండి. వీళ్ళు కనిపించేవాళ్ళు మా ముఠా వాళ్ళే. మట్టి పిల్లలు మెటీరియల్ ఏమన్నా రోడ్డుకి అటు ఇటు సైడ్ అయితే ఆ పార్ల పుచ్చుకుని రెడీ స్టడీ స్టడీ చేస్తూ ఉంటారండి. ఇదిగోండి, ఇదంతా అడవి అండి, చాలా బాగుంటుంది లొకేషన్. అదిగోండి, ఆ టాటర్లో మా ముఠా వాళ్ళకి పొలాలు లోడ్ చేస్తున్నారండి. ఇది మా కంపెనీ టాటరేనండి. ఇదంతా ఫారెస్ట్ ఏరియా, చాలా బాగుంటుంది లొకేషన్ వచ్చి. కంపెనీ టాటరే, అదే చెప్తున్నా. ఇదిగోండి మా బాబాయ్ ఎలా కూర్చుంటాడు. ఇదిగో మా ముఠా వాళ్ళు పొలాలు ఎనుగుతున్నారండి. రూమ్ దగ్గర వేసుకుంటారు. మాకు ఏ రోడ్డుకు వచ్చినా ఒక రూమ్ చూస్తారు, ఆ రూమ్లో స్టే చేస్తారండి నైట్ టైము. ఇదిగోండి, ఇదంతా ఫారెస్ట్ ఏరియా, చాలా బాగుంటుంది లొకేషన్ వచ్చి. ఇదిగో చూడండి, చుట్టూ ఫారెస్ట్, దట్టమైన అడవి, పెద్ద పెద్ద చెట్లు, చాలా బాగుంటుంది లొకేషన్. చూడండి ఎంత బ్యూటిఫుల్గా ఉందో లొకేషన్ మాత్రం, చాలా బాగుంటుంది. Pure oxygen. ఇన్ని చెట్ల మధ్య మనం నివసిస్తే అనారోగ్య సమస్యలు రావు, స్వచ్ఛమైన ఆక్సిజన్ దొరుకుతుంది, ఏ కాలుష్యం ఉండదు. టర్నింగ్లో కంపల్సరీ హార్న్ కొట్టుకోవాలి, లేకపోతే ఈరోజు సండే కదా, కారులో గొప్పల మంగమ్మ గుడి దగ్గరికి వెళ్ళి వచ్చేవాళ్ళు, బైకులోళ్ళు టర్నింగ్లో సడన్గా వచ్చేస్తూ ఉంటారు. కొండలపై నుంచి అలా వచ్చే నీళ్ళు, ఇవి వాగులండి. చూడండి ఎంత బాగుందో వాగులు, వంకలు, కొండలు, చెట్లు, అడవులు.
మేము పోసే రోడ్డేనండి ఇదంతా. ఫస్ట్ లేయర్ అయింది, మళ్ళీ ఇలాగే సేమ్ యాజ్ it is ఇలాగే సెకండ్ లేయర్ పోసుకొస్తాం. ఈ నాలుగు కిలోమీటర్ల బిట్టు మొత్తం కూడా ఫారెస్ట్ ఏరియాలో నుంచి రాచన్నగూడెం అనే ఊర్లోకి వెళ్ళొద్దండి. చాలా బాగుంటుంది రోడ్డు, నీట్గా ఉంది. అందులోనూ ఇది ఫారెస్ట్లో నుంచి వెళ్ళే రోడ్డు కదా, ఇంకా బాగా నీట్గా కనిపిస్తుంది. పచ్చ పచ్చని చెట్లు, చల్ల చల్లని వాతావరణం, చాలా బాగుందండి. లొకేషన్ మాత్రం సూపర్ సూపర్గా నచ్చింది నాకైతే. మీకు ఎలా అనిపిస్తుందో ఏంటో నాకు తెలియదు. ఇదిగోండి, ఇది ఒక వాగు, చాలా బాగుంటుంది లొకేషన్ మాత్రం. కొండల మీద నుంచి వచ్చే వాటర్ అంతా కూడా ఇదిగోండి ఎంత బాగుందో కదా, అందమైన లొకేషన్. ఇక్కడతో ఫారెస్ట్ ఎండ్, రాచన్నగూడెం ఊర్లోకి ఎంటర్ అవుతున్నాం. ఫారెస్ట్ అయిపోయిందండి అక్కడతో. ఇదిగోండి అక్కడి నుంచి స్టార్ట్ ఫారెస్ట్, లైన్గా ఉంది, చాలా బాగుంది కదా అండి. ఎన్ని పొలాలు, మొక్కజొన్న చేలు, పొగాకు తోటలు, పొగాకు, తంబాకు, ఇటు చూసిన పచ్చని అడవులు, పచ్చ పచ్చని పొలాలు. ఎంత సూపర్గా ఉందో కదా. ఇది పొగాకు తోట అండి. పొగాకు చుట్లు, బీడీలు, సిగరెట్లు తయారయ్యే పొగాకు తోట అది. చూడండి, ఈ అడవుల్లోకి వెళ్ళి మేత మేసి వస్తూ ఉంటాయి ఆవులు, మొత్తం ఆవులే ఇటు. రాచన్నగూడెం ఊరు ఎంటర్ అయ్యామండి. ఇదే రాచన్నగూడెం అంటే మొత్తం అన్ని కొట్లు, పల్లెటూరు, పల్లెటూరు వాతావరణం చూసారా ఎలా ఉందో. అన్లోడింగ్ పాయింట్ చూపించా కదండి, ఇప్పుడు లోడింగ్ పాయింట్ చూపిస్తా చూడండి.
ఇదేనండి లోడింగ్ పాయింట్. ఇక్కడ మాది వన్ టెన్ టూ అనే మిషన్ ఉంటుందండి. మాకు one ten E X one ten అనే మిషన్లో రెండు ఉంటాయండి. ఆ రెండింటిలో ఇది సెకండ్ మిషను. ఫస్ట్ మిషన్ ఏమో ఏలూరులో ఉందండి. ఏలూరు చుట్టుపక్కల రోడ్లు ఎక్కడొస్తే అక్కడ లోడింగ్లు చేస్తూ ఉంటాయి. మా బిఎస్ ఫోర్ బెంజులు రెండు, బిఎస్ సిక్స్ బెంజులు నాలుగు ఉన్నాయి కదండి. ఆ బళ్ళుకి ఏమన్నా లోడింగ్ అవసరమైనా, కస్టర్ నుంచి ఏమైనా మెటీరియల్ వేసుకొచ్చి స్టాక్లో సదరాలన్నా ఆ చుట్టుపక్కల ఉందండి మిషన్ అది. ఇదైతే ఈఎక్స్ వన్ టెన్ టూ ఇదేనండి స్టాకు. స్టాకు చూపిస్తానన్నాగా, ఇదే స్టాకు. స్టాక్ వచ్చి దేవరపల్లి నుంచి, దేవరపల్లి కస్టర్ నుంచి తోలుకొచ్చారండి మెటీరియల్. వెట్ మిక్స్, డస్ట్ Devarapalli నుంచి వచ్చినాయండి. ఇక్కడికి ఈ ఊరికి దేవరపల్లి దగ్గర, అందుకని దేవరపల్లి నుంచి వచ్చినాయండి. మాదైతే డైలీ కొండూరు కానీ గంపలగూడెం కానీ తోలుతామండి. ఇక్కడికి ఈ ఏరియాకి వచ్చి మేము ఇక్కడ ప్రజెంట్ నాలుగు బళ్ళే తిరుగుతాయండి. నాలుగు బళ్ళలో ఒకటి రిపేర్ అయితే విజయవాడ వెళ్ళింది, అది రేపు పొద్దున వస్తుంది. ఇక్కడ హైవాలు నాలుగే తిరుగుతున్నాయి. ఉన్న బళ్ళన్నిటిలో కూడా ఇవే పాత బళ్ళు అండి, ఇంకా మిగతా ఏమీ లేవు. మా బెంజ్లు ఆరు కూడా ఏలూరులోనే ఉన్నాయండి. ఏలూరు చుట్టుపక్కల తిరుగుతున్నాయి. ఎక్కడ అవసరమైతే అక్కడ మెటీరియల్ తోలుకుంటా, గ్రావెల్ తోలుకుంటా, స్టాక్లో గ్రావెల్ వేసి రావాలన్నా, లేకపోతే ఏదైనా డస్ట్ ట్వంటీ ఎంఎం మెటీరియల్, ప్రతి మెటీరియల్లో కస్టర్కి వెళ్ళినప్పుడు తప్ప కంపల్సరీ చూపిస్తానండి. బాగా జలుబు చేసింది, అందుకనే మాట్లాడలేకపోతున్నాను. కస్టర్కి వెళ్ళినప్పుడు ట్వంటీ ఎంఎం ఎలా ఉంటుంది, ఫార్టీ ఎంఎం ఎలా ఉంటుంది, డస్ట్ అంటే ఏంటి, జిఎస్బి అంటే ఏంటి, ఇలా మెటీరియల్లో రకాలు ఉన్నాయండి. ప్రతి ఒక్క మెటీరియల్ని చూపిస్తాను. ఇదిగోండి ఇప్పుడు లోడ్ అయిపోయింది. మా మిషన్ ఆపరేటర్ హార్న్ కొట్టాడు, ఇప్పుడు వెళ్ళిపోవాలి.
ఫస్ట్ రోజు మొత్తం మీద మెటీరియల్ అయితే నాలుగు ట్రిప్పులు వేసామండి. ప్రతి ట్రిప్పు వీడియో తీయడం కుదరలేదు. ఇదిగోండి నైట్ మట్టి తోలకం అయితే స్టార్ట్ అయింది. ఈ వీడియోలో ఎంత ఎక్కువ అవుతుందని చెప్పి డే టూ వీడియో నెక్స్ట్ వీడియోలో చూపిస్తానండి. నా వీడియోస్ గట్రా మీకు నచ్చినట్లయితే లైక్ చేసి, షేర్ చేసి, కమెంట్ చేయండి. నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్లీజ్ నన్ను సపోర్ట్ చేయండి. జై డ్రైవర్, జై జై డ్రైవర్.